హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. నేనైతే ఒక కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటాలు ఒక ఐదు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కల్లుప్పు, ఆయిల్, తాలింపు దినుసులు, పసుపు, కారం. ఫస్ట్ కుక్ చిక్కుడుకాయలని మొత్తం నార తీసేసి ముక్కలుగా ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. లోపల పురుగులు ఉంటాయి. నేనైతే మజ్జిగ కూడా తీసేసి ఓపెన్ చేసి నీళ్ళలో వేసి కడిగాను చూడండి. కడిగి ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చిక్కుడుకాయలు ఎక్కువ వాటర్ వేయకూడదు, సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. శుభ్రంగా కడిగేసి ఉడికించుకోవాలి వాటర్ పోసి. ఇవి చిక్కుడుకాయలు లోపల వలవకపోతే పురుగులు ఉంటాయి ఫ్రెండ్స్. చూసి మొత్తం ఒలుచుకొని చూసుకోవాలి. ఈ విధంగా ఒలుచుకొని క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కేజీ అయ్యేసరికి కుక్కర్ నిండిపోయింది. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసాను ఫ్రెండ్స్. అవి ఉడికితే సగం అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, విజిల్ సరి చేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఈలోపు టమాటాస్, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. రెండు గరిటెలు వేసి కొంచెం వేసాను ఫ్రెండ్స్ ఆయిల్ అయితే. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి.
తాలింపు దినుసులు వేసుకుంటున్నాను ఇప్పుడు ఫ్రెండ్స్. అవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేయించుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా దోరగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇందాక చిక్కుడుకాయల వరకు సరిపోయేటట్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు టమాటాస్కి సరిపడా ఉప్పు వేసుకున్నాను, త్వరగా మగ్గుతాయని. ఒకసారి కలదిప్పుకొని మూతేసి టమాటాలు మగ్గిందాక ఉడికించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. టమాటాస్ అయితే మెత్తగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకోవాలి, పసుపు, కారం. నేను కేజీ తీసుకున్నాను కాబట్టి కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి, వేసుకున్నాను. మీరు చూసి వేసుకోండి, వేసుకునే దాన్ని బట్టి. నేనైతే ఈ కర్రీ కేజీ చిక్కుడుకాయలతో ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కారము పసుపు వేసుకొని అవి కూడా కారం స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. కుక్కర్లో చిక్కుడుకాయలు వేసుకొని ఉడికించుకున్నప్పుడు వాటిలో వాటర్ కరెక్ట్గా సరిపోయేటట్టు పోసుకోవాలి ఫ్రెండ్స్. మిగిలితే వాటిని పారబోయమాకండి, విటమిన్స్ అన్నీ పోతాయంట. నేనైతే సరిపడా పోసి ఉడికించాను, వాటర్ అయితే లేవు. ఇప్పుడు కారం పట్టే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఈ కారం ముక్కలు పట్టే పట్టే విధంగా చిక్కుడుకాయ ముక్కలకి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ఇష్టం లేని వాళ్ళు వట్టి చిన్నులపై కొబ్బరి వేసుకొని కారం చేసి టమాటా లేకుండా కూడా చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఉప్పు కారం అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్, అడుగంటకుండా. ఈ విధంగా కలుపుకొని ఒకసారి ఎంతో రుచిగా ఉండే చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.